Hello friends, welcome to my channel Rakshitha's creatives. అందరూ ఎలా ఉన్నారండి? నేను కూడా బాగానే ఉన్నాను. ఇంకా ఈరోజు సండే మార్నింగ్ అనమాట. మార్నింగ్ అయితే ఇప్పుడు టైం వచ్చేసరికి కరెక్ట్గా 8 అయ్యిందనమాట. ఇప్పుడైతే టీకి అయితే పెట్టుకున్నాను. కాఫీ పొడి అయితే ఖాళీ అయిందనమాట, అందుకనేసి టీనే చేసుకుంటాను. ఇంకా టీ పొడి అయితే ఉడకాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇది మా సైడ్ అయితే సబ్బక్కి అనేసి అంటాం అనమాట ఆకుకూర అయితే. ఇప్పుడైతే దీంతో సాంబార్ అయితే చేస్తాను. రెండు తీసుకున్నాం అనమాట మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు అయితే. క్లీన్ చేసుకోవాలి, క్లీన్ చేసి కడిగేసి చేయాలన్నమాట. ఇక్కడ చూడండి, ఇవి వచ్చేసి అనపకాయలు అనమాట. మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడే తీసుకొచ్చినాం అనమాట. పెద్ద పెద్దవన్నీను నిన్న పితుకుపప్పు సాంబార్ అయితే చేశాను అనమాట. ఇంకా మిగతావన్నీ కూడా దీంట్లోకి వేసి వండుతాను అనమాట. సూపర్గా ఉంటుంది టమాటోలో. టీ అయితే ఉడుకుతుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇది నైట్ కొత్తిమీర పచ్చడి అయితే చేశాను అనమాట. అదే ఉంది నైట్ది. ఇక్కడ చూడండి, టీ అయితే రెడీ అయిందనమాట. మా ఆయనకైతే ఇచ్చేసి వస్తాను. ఏం బాబు ఎలా తొందరనే ಹೇಳೋದು.
ఈరోజైతే బెడ్రూమ్ అయితే క్లీన్ చేద్దామనేసి ఫిక్స్ అయ్యామన్నమాట. ఇక్కడ మా ఆయన అయితే ఇక్కడ షోకేస్ ఉంది కదండి, అదంతా కూడా నీట్గా తీసేసి ఇంకా మా బాబు అయితే అన్నీ కూడా పనికిరానివన్నీ కూడా పడేసినాం అనమాట. అంతా కూడా నీట్గా చేసేసినాడు షోకేస్ అంతా కూడాను. ఇక్కడ బట్టలు అయితే వాషింగ్ మిషన్కి అయితే వేసాను అనమాట. బట్టలు కాదు, బెడ్ కవర్లు అన్నీ కూడా వేసాను అనమాట. చూడండి, ఇంకా అన్ని పనులు చేసి ఇంకా మా ఆయన అయితే పడుకున్నాడు అనమాట. చూడండి, అంతా షెల్ఫ్ అంతా కూడా సర్దేశామన్నమాట. నీట్గా తీసేసి అంతా దుమ్మంతా దులిపేసి ఇంకా పెట్టేసినాము. అన్నీ కూడా వేసినాం అనమాట వాషింగ్ మిషన్కి అయితే. బెడ్ కవర్స్, సోఫా కవర్స్ అన్నీ కూడా వేసాను. ఇంకా ఇల్లంతా తుడిచేసిన అనమాట. ఫ్రీ అయిపోయినాము ఇప్పుడైతే. చూడండి ఎంత బాగా సర్దేసినాడు మా ఆయన అయితే, అంతా తుడిచేసుకున్నాడు అనమాట గ్లాసులు అన్నీ కూడాను. ఇంకా వర్షం కూడా వచ్చిందనమాట ఇప్పుడైతే. చూడండి, ఇవన్నీ కూడా నేను మ్యాట్స్ అన్నీ కూడా, డోర్ మ్యాట్స్ అన్నీ కూడా ఉతికేసినాను అనమాట. ఇప్పుడేనే ఉతికేసి ఇంకా ఇక్కడే ముందరే ఆరేస్తామన్నమాట. ఇంకా వర్షం వస్తుంది రోజు కూడాను. అన్ని బట్టలన్నీ కూడా నానుతున్నాయి అనమాట. చూడండి చెత్త అయితే ఎంత అయ్యిందో, ఎంత క్లీన్ చేసేసరికి చెత్త ఎంత అయ్యిందనమాట.
సరికి 6:30 అయిందనమాట. మేమైతే బయటికి వెళ్తున్నాము. అదే మమతక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తాను అనమాట. వాళ్ళవైతే కొన్ని బాక్సులు ఉన్నాయి ఇంట్లో. చూడండి, వాడే దిగుతా అన్నాడు.
ಬಿದ್ದಿಯಮ್ಮ ಬಂಗಾರ ನೋಡು, ಅವನೇ ಹಿಡಿಯೋದು
ನಡಿ.
ಎತ್ಗ.
ನಡಿ.
ఇక్కడ చూడండి, ఇదే అనమాట మేము వచ్చే మార్కెట్ వచ్చేసరికి. మీకు ఎప్పుడు కూడా నైట్ టైం చూపించుంటాను, అంతగా కనిపించుండదు అనమాట. ఇప్పుడు చూడండి, ఇదే అనమాట మార్కెట్ అయితే. మేము కూరగాయలకు అంతా కూడా ఇక్కడికే వస్తామన్నమాట. ఇంకా అమ్మవారికి అయితే ఇంకా చీర అయితే చూస్తాం అనమాట.
ಇಲ್ಲೋಡಪ್ಪ. ಅಮ್ಮ ನೋಡು, ಅಮ್ಮ ಎಲ್ಲೈತೆ?
ఇక్కడైతే మేమైతే తీసుకోలేదన్నమాట. మేమైతే వాళ్ళ ఇంటికి అనేసి వచ్చినామన్నమాట.
ಅಮ್ಮ ನೋಡು.
ఇంకా వాళ్ళైతే ఇక్కడ ఉన్నారనేసరికి ఇక్కడికి వచ్చినాము.
ಇಲ್ಲೋಡ, ಇಲ್ಲೋಡು ಬಂಗಾರಿ ನೋಡು ಅಮ್ಮ ಅಮ್ಮ. ಅಮ್ಮ ಎಲ್ಲೈತಲ್ಲ.
ఇంకా అమౌంట్ ఏం తీసుకొని రాలేదన్నమాట, అమౌంట్ కూడా లేకుండే, అందుకనేసి ఏం తీసుకోలేదన్నమాట. చూసాం అంతే, ఇంకోసారి వద్దామనేసి వచ్చినామన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో కలెక్షన్స్ అయితే బాగున్నాయన్నమాట. ఇంకోసారి రావాలి, వచ్చి ఇక్కడే తీసుకొని వెళ్ళాలన్నమాట అమ్మవారికి అయితే చీర అయితే. ఇంకా అలాగే ఇక్కడ చిన్న మార్కెట్కి అయితే వచ్చినామన్నమాట. ఇంకా ఏమైనా తీసుకుందామనేసి పూజకు కావాల్సిండేవి అయితే ఏం తీసుకోలేదన్నమాట. ఒక చాట్ అయితే తీసుకున్నాం అనమాట, అంతేని.
ನಡಿ ಹೋಗೋಣ.
అది ఇంట్లో మన పగిలిపోయిందనమాట, అందుకని తీసుకోలేదు.
ಹ್ಮ್. ಅವನು ಬೀಳ್ತಾನ ಇವಾಗ, ಬೇಡ. ಸಣ್ಣದೇನಕ್ಕೆ?
ఇంకా ఇక్కడైతే వచ్చేటప్పుడు గోబీ అయితే తీసుకున్నారు అనమాట, వాళ్ళే కొనిచ్చినారు.
ಹ್ಮ್.
ఇంకా అక్కడే వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఒక
ಊರಾಗ ಎಲ್ಲಿದೆ ನಾನು?
ಏ, ಅದು ವಿಡಿಯೋ ಹಾಕಿದ್ವಲ್ಲ ಅದು.
9:30 వరకు ఉన్నామన్నమాట. అక్కడే కొంచెంసేపు అలా మాట్లాడుకుంటూ అక్కడే
ಅದು ಇಲ್ಲಿಂದ ಬರೋದು.
ದಾರಿಗೆ ಹೋಗ್ತಾ ಅದು.
స్పెండ్ చేసి ఇంటికైతే వచ్చినామన్నమాట.
ಇಲ್ಲಿಂದ ಬೆಂಗಳೂರಿಗೆ ಹೋಗ್ತಾ ಮಳೆ ಬಂತು, ಗಾಡಿಗೆ ಹೋಗ್ತಾ ನಿಲ್ಸಿದ್ದು ಅಲ್ಲೇ ಇತ್ತು, ನಾವು ಹೋಗಿ ಹಾಕೊಂಡು ಒಂದ್
మేమైతే గోబీ అయితే తినేసి ఇంకా వచ్చినాము.
ಅವ್ರು ಇಬ್ರು ಆ ಗಿಡದಾಗೂ ಜಾಸ್ತಿ ಇರ್ಲಿಲ್ಲ.
ಎರಡು ಹಾಕಿದ್ದು ಅಷ್ಟೇ. ಎಲ್ಲಿ ಯಾಕೆ? ನಮ್ಮ.
ఇప్పుడైతే టైం వచ్చేసరికి 8:30 అయిందనమాట. ఇంకా మార్నింగ్ అయితే కంటిన్యూ చేస్తున్నాను వ్లాగు. ఇక్కడైతే చూడండి సాంబార్ అంతా కూడా ఎలా పొంగిపోయిందో. ఇది ఇంట్లో మొన్న అనపకాయలు తీసుకొచ్చినాం అనమాట. ఒకసారి అప్పుడే చేసినాను పితిపప్పు సాంబార్ అయితే, ఇంకొన్ని ఉంచాను అనమాట. అవైతే ఈరోజు చేసినాను సాంబార్ అయితే. ఎట్లా పొంగిపోయింది చూడండి. నేనైతే మా బాబు రూమ్లో ఉన్నాను అనమాట. పొంగిందనమాట. రైస్ కూడా అయింది పక్కన. ఇంకా ఈ సాంబార్లు అయితే ఉన్నాయన్నమాట, ఇవన్నీ కడిగేయాలి. ఇన్ని అయితే ఉన్నాయి.
కడిగేసుకోవాలన్నమాట. ఈరోజు అయితే కిచెన్ క్లీన్ చేస్తానన్నమాట. కిచెన్ అయితే ఒక తలనొప్పి తగ్గుతుంది అనమాట. అలాగా మా బాబు అయితే టీవీ చూస్తున్నాడండి. ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది, చూస్తుండండి, సరేనా?
ఇంకా నేనైతే సామాన్లు అన్నీ కూడా కడుగుతాను అనమాట. ఇంకా మా ఆయన మా బాబుని అయితే ఆడిపిస్తా అన్నాడు. అసలు సామాన్లు అయితే ఎక్కువ పెట్టుకోకూడదండి, కొన్ని ఉన్నప్పుడే కడిగేసుకోవాలన్నమాట. అసలు నిజంగా ఇబ్బంది అనమాట చాలా ఉంటే. ఇక్కడ మా బాబు అయితే చూడండి కింద ఏడుస్తా అన్నాడు అనమాట. నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కడిగేస్తాను అనమాట. ఇంకా ఇది వరలక్ష్మి వ్రతంకి అయితే నాకు ఇంకా ఇల్లు అంతా కూడా క్లీన్ చేసుకోవాలన్నమాట. అదే ఒక టెన్షన్ అయిపోయింది నాకు. పిల్లలతో కష్టం కదండి ఏమైనా కూడా చేసుకోవాలంటే. నేను కూడా అంతే, అసలు చేయగలనా అనిపిస్తుంది అనమాట అన్నీ కూడా. అంటే పిల్లలతో ఇంకా వాడు అది పీకుతా అంటాడు, ఇది పీకుతా అంటాడు, ఏడుస్తూ అంటాడు, కొంచెం కష్టమే అనమాట. కానీ చేయాలనేది ఉందన్నమాట నాకైతే. ఇంకా ఎలాగో అలా చేసేద్దామనేసి ఉన్నాను. ఇంకా సామాన్లన్నీ కడిగేసిన తర్వాత అయితే ఇంకా మా ఆయనకైతే అన్నం అయితే పెట్టించేసినాను అనమాట. మా ఆయన అయితే తినేస్తున్నాడు. మేమైతే ఇంకా ఏం కూడా షాపింగ్ చేయలేదన్నమాట. కావాల్సిండేవన్నీ కూడా ఏం చేయలేదు. ఇంకా ఆన్లైన్లో తీసుకునేవైతే 2 ఆర్డర్ పెట్టినాను అనమాట. ఇంకా అవి కూడా రాలేదు, ఇంకా ఎప్పుడు వస్తాయో కూడా తెలియదు అనమాట. ఇంకా
కొట్టేసి వస్తువు పెట్టావే, తీపి వస్తువు చుట్టూ తిరిగే ఈగలు చేశావే.
ಆತ್ರ ಅವನಿಗೆ ತಿಂಬೋದೇ ಇಲ್ಲ ಅಂದ್ರೆ ಆತ್ರ ಒಂದಿಷ್ಟು ತಿಂತಾನ ಅಷ್ಟೇ.
ఇంటిని నింపావే.
సామాన్లు అన్నీ కూడా కడిగేసినాను అనమాట. చూడండి ఎన్ని ఉన్నాయో.
ఇక్కడ చూడండి, నా రూమ్ అంతా కూడా సర్దినాం కదా, బాక్స్లో తీసి పెట్టింటనమాట. ఇవైతే తీసుకున్నాను పూజకి కావాల్సి వస్తాయి ఏవైనా అనేసి. ఇవన్నీ కూడా కడిగి పెట్టుకోవాలన్నమాట. చూడండి నీట్గా కడిగేసి పెట్టాలన్నమాట, పూజకి కావాల్సి వస్తాయి అనేసి తీసి పెట్టినాను, కడిగేసుకోవాలి. ఇంకా మా బాబు అయితే చూడండి టీవీ చూస్తా అన్నాడు వాడు. ఇంకా మా ఆయన అయితే డ్యూటీకి అయితే వెళ్ళిపోయినాడు అనమాట. ఇంకా నేనైతే బట్టలు ఉన్నాయన్నమాట వాషింగ్ మిషన్కి అయితే వేసేవి. నిన్నైతే బెడ్షీట్లో అన్నీ కూడా వేసాను అనమాట, బట్టలు అయితే వేయలేదు. ఈరోజు బట్టలు అయితే వేయాలన్నమాట.
అసలు చాలా పనులు ఉన్నాయన్నమాట నాకైతే. నిన్న ఎలాగో మా ఆయన హెల్ప్ చేస్తున్నాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఆ షెల్ఫ్ అంతా నా చేత అయితే అవుతా ఉండలేదన్నమాట. అన్నీ కూడాను ఈ బెడ్ అంతా కూడా తీసినామన్నమాట. మళ్ళీ దుమ్మంతా పడితే ఇంకా గలీజ్ అయిపోతుంది బెడ్ అంతా అనేసి తీసేసి ఎంత క్లీన్ చేసుకున్నాం అనమాట. ఎలాగో మెయిన్ రూమ్ అయిపోయింది, ఇంకా కిచెన్ ఒకరోజు చేసుకోవాలన్నమాట. అలాగే ఇంకా ఇల్లు క్లీన్ చేసేది అయిపోతే నెక్స్ట్ ఇంకా ఏమైనా చేస్తానన్నమాట. అంతలోపు ఇంకా వచ్చేస్తుంది పండగ అయితే పూజ. ఇంకా ఏం తీసుకోలేదన్నమాట నేనైతే. వెళ్ళాను కదా, ఇంకోసారి వెళ్దామనేసి ఉన్నాను, ఎందుకో తీసుకోవాలనిపించలేదన్నమాట. ఇంకోసారి ఆన్లైన్లో ఒకసారి చెక్ చేద్దామనేసి వచ్చినాను అనమాట. నేనైతే తీసుకోలేదు, ఆన్లైన్లో ఒకసారి చూసి ఇంకా బయటనే తీసుకోవాలన్నమాట సరిపోకపోతే. ఇంకా వీడియో అయితే ఇక్కడికే ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.